మూడుముళ్ల బంధం episode nine nought one. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాస్ డోర్ దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా నీరజ, వైష్ణవి కనిపిస్తారు. ఇంకా విరాస్ నార్మల్ అవుతాడు. కానీ విరాస్ డోర్ ఓపెన్ చేయగానే విరాస్ ఫేస్లో ఉన్న కోపాన్ని చూసి నీరజకి భయంగా అనిపించి వైష్ణవి వైపు చూస్తూ, అక్క నాకు చిన్న పనుంది అని చెప్పి అక్కడ నుండి కంగారుగా కిందకి వెళ్ళిపోతుంది. విరాస్ వైష్ణవి వైపు చూసి చెప్పు వైషు అని నార్మల్గా అడుగుతాడు. అది విరాస్, అమ్మమ్మ నిన్ను వసుని రమ్మని చెప్తున్నారు లంచ్ చేయడానికి అని చెప్పగానే లంచ్ అరేంజ్మెంట్స్ అయిపోయాయా అని అడుగుతాడు విరాస్. అవును, అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరే ఉన్నారు, మీ ఇద్దరి కోసమే వెయిట్ చేస్తున్నారు అని చెప్పగానే అవునా అని చిన్నగా అంటాడు విరాస్. ఇంతకీ వసు ఎక్కడా, కింద కూడా కనిపించలేదు అని చెప్పగానే విరాస్ వెంటనే వసు అని పిలుస్తాడు. ఓ వసు కూడా లోపలే ఉందా అని వైష్ణవి చిన్నగా నవ్వుతూ అంటుంటే విరాస్ పిలిచిన పిలుపుకి అప్పటి వరకు ఏదో లోకంలో ఉన్న వసు స్పీడుగా బెడ్ పై నుండి లేచి తన చీర చెంగుని సరిచేసుకుని విరాస్ దగ్గరికి వచ్చి చెప్పు బావా అని కంగారుగా అంటుంది. వైష్ణవి చూపు అనేది వసుపై పడుతుంది. వసుని చూడగానే వైషు కొంచెం తడబడుతూ సరే మీరు లంచ్కి రండి, నేను వెళ్తున్నాను అని కంగారుగా అక్కడి నుండి కిందకి వెళ్ళిపోతుంటే విరాస్కి వైష్ణవి ఎందుకంత కంగారు పడిందో అర్థం కాక అనుమానంగా వెనక్కి తిరిగి వసు వైపు చూసి రాక్షసి అని విరాస్ చిన్నగా మనసులో వసుని తిట్టుకుంటూ వెంటనే డోర్ లాక్ చేసి వసు వైపు చూస్తాడు. ఏమైంది బావా అని వసు చిన్నగా అంటుంటే ఇంకా ఎలా ఉంటే అలా వచ్చేస్తావా అని విరాస్ చిన్నగా కసురుతూ వసు ఫేస్పై పడిన హెయిర్ మొత్తాన్ని తన చేతివేళ్లతో నెమ్మదిగా వెనక్కి పెట్టి వసు స్టిక్కర్ని సరిచేసి వెళ్ళు, వెళ్ళి శారీ పిన్ పెట్టుకునిరా, అమ్మమ్మ వాళ్ళు పిలుస్తున్నారు లంచ్ చేయడానికి అని చెప్పగానే సరే అని అంటుంది వసు. వైష్ణవి స్పీడ్గా స్టెప్స్ దిగుతూ కింద ఉన్న విక్రమ్కి డాష్ చేస్తుంది. వెంటనే విక్రమ్ పడిపోతున్న వైష్ణవిని పట్టుకుని, ఏ వైషు ఏమైంది, ఎందుకు అంత స్పీడ్గా స్టెప్స్ దిగుతున్నావు అని అంటుంటే అది విక్కీ మళ్ళీ నన్ను విరాస్ తప్పుగా అనుకుని ఉంటాడు అని అంటుంటే వాట్, నీ గురించి తనెందుకు తప్పుగా అనుకుంటాడు అని విక్రమ్ అర్థం కాక అడుగుతాడు. ఎందుకంటే వసు విరాస్తో ఉంది అని తెలియక అమ్మమ్మ లంచ్కి పిలుస్తున్నారు, విరాస్ని పిలవమని చెప్పగానే తన రూమ్కి వెళ్ళాను, తీరా చూస్తే వసు కూడా లోపలే ఉంది, పైగా వాళ్ళిద్దరూ అని వైష్ణవి ఒకసారి విక్రమ్ వైపు చూసి ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది.
వైష్ణవి ఆలోచన అర్థమైనట్టు విక్రమ్ చిన్నగా నవ్వుతూ సరిపోయింది, సర్లే నీకు తెలియదు కదా విరాస్ నీ గురించి ఏమీ తప్పుగా అనుకోడు, పద నేను నీకోసమే వెతుకుతున్నాను అని చెప్పి విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఛా, అనవసరంగా విరాస్ దగ్గరికి వెళ్ళాను, పాపం వాళ్ళిద్దరి ప్రైవసీని డిస్టర్బ్ చేసినట్టున్నాను అని వైష్ణవి మనసులో బాధగా అనుకుంటుంది. ఇంకా వసు విరాస్ ఇద్దరు కూడా కిందికి రాగానే అందరూ తమ లంచ్ని కంప్లీట్ చేస్తారు. విరాస్ వసు వైపు చూస్తూ ఇంకా గేమ్స్ ఏమి వద్దు వసు, కావాలంటే ఇక్కడే హాల్లో అందరూ కూర్చుని నార్మల్గా మాట్లాడుకోండి అని చెప్పగానే అయ్యో రాజ్, ఈరోజు మీ ఇద్దరి ఫస్ట్ నైట్ మర్చిపోయావా అని దేవ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే విరాస్ చూసిన చూపుకి దేవ్ మాట్లాడడం మానేస్తాడు. జయా గారు విరాస్ వైపు చూసి అవును బాబు, ఈ రోజు నైటు మీ కార్యానికి ముహూర్తం పెట్టారు కదా, మరి ఇంకా అరేంజ్మెంట్స్ అనేవి చూసుకోవాలిగా అని చెప్పగానే సరే అమ్మా అని చిన్నగా అంటాడు విరాస్. ఇంకందరూ కొంచెం సేపు హాల్లో కూర్చుని మాట్లాడుకుంటారు. తర్వాత ఈవినింగ్ నుండి ఫస్ట్ నైట్కి సంబంధించిన రూమ్ని డెకరేట్ చేయడం స్టార్ట్ చేస్తారు విక్రమ్, దేవ్, జాన్. విరాస్ అయితే అస్సలు ఇన్వాల్వ్ అవ్వడు. తను విలియమ్స్ హుస్సేన్తో కలిసి ఆఫీస్ వర్క్ చేస్తూ ఉంటాడు. ఇంకా వసు అయితే హాల్లోనే విరాస్కి ఎదురుగా కూర్చుంటుంది. విరాస్ సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. కానీ వసు చూపు మొత్తం విరాస్ పైనే ఉంటుంది. తనకి నైట్కి తమ ఫస్ట్ నైట్ అన్న విషయం గుర్తుకొస్తున్న ప్రతిసారి తనకే తెలియని కొత్త ఫీలింగ్ కలుగుతుంటే ఒక పక్క టెన్షన్, మరో పక్క భయం, రెండింటిని ఇన్ టైంలో ఫేస్ చేస్తుంది వసుధార. విరాస్ అయితే అసలు తనకి ఏం సంబంధం లేదన్నట్టు తన పనిలో తను నిమగ్నం అయిపోతాడు. ఇంకా టైం సెవెన్ అలా అవుతుండగా విరాస్కి కాల్ రావడం వలన గార్డెన్లోకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో విరాస్ చూపు అనేది విలియమ్స్పై పడుతుంది. అప్పుడు విరాస్కి మార్నింగ్ నుండి విలియమ్స్ నీరజాని చూడడం ప్రతిదీ గుర్తుకొస్తుంటే నిన్న దేవ్ విలియమ్స్ గురించి మాట్లాడటం గుర్తుకు రాగానే దేవ్కి కాల్ చేసి గార్డెన్లోకి రమ్మంటాడు. దేవ్ విరాస్ దగ్గరికి వచ్చి నువ్వేంట్రా అక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతుంటే ఇలా గార్డెన్లో ఉన్నావు అని అంటుంటే విరాస్ తన హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సూటిగా దేవ్ వైపు చూస్తూ నిన్న ఫుడ్ తినిపించేటప్పుడు విలియమ్స్ నీరజాకి ఫుడ్ తినిపిస్తాడని ఎందుకన్నావు దేవ్ అని అడుగుతుంటే విరాస్ అడిగిన ప్రశ్నకి దేవ్ ఒక్కసారిగా ఉలిక్కిపడతాడు. వెంటనే తడబడుతూ అదేమీ లేదు నార్మల్గా అన్నాను అని కంగారుగా అంటుంటే దేవ్ నా గురించి నీకు పూర్తిగా తెలుసు, నీ నుండి నిజం ఎలా రప్పించాలో నాకు బాగా తెలుసు, అడిగిన దానికి క్లియర్గా ఆన్సర్ చెయ్యి అని చెప్పగానే అంటే నేను వచ్చిన దగ్గర నుండి విలియమ్స్ని గమనిస్తున్నాను, తన చూపు ఎప్పుడు నీరజ పైనే ఉంటుంది, విలియమ్స్ నీరజాని ప్రేమిస్తున్నాడేమో అని అనిపించింది రాజ్ అని చెప్తుంటే విరాస్ చేతి పిడికిల్లో రెండు గట్టిగా బిగుసుకుంటాయి.
రాజ్ ప్లీజ్ ఈ టైంలో కోపం వద్దు. ఇంట్లో నీ ఫస్ట్ నైట్ పెట్టుకుని ఇప్పుడు నువ్వు ఇలా కోపం తెచ్చుకోవడం కరెక్ట్ కాదు. ప్లీజ్ ఏదైనా ఉంటే రేపు మార్నింగ్ మాట్లాడుకుందాం. అది నా ఊహ మాత్రమే. కానీ ఎందుకు ప్రతిసారి విలియమ్స్ నీరజ వైపు చూస్తున్నాడో అర్థం కాలేదు. నా మనసుకి అలా అనిపించింది, కానీ నిజంగా నాకు తెలియదు ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్లి సెట్ అయిందని. ఆ విషయం తెలిసి కూడా విలియమ్స్ ఎందుకు నీరజాని చూస్తున్నాడో నాకు తెలీదు. ప్లీజ్ నువ్వు ఆవేశపడకు అని దేవ్ విరాజ్ చేతిని పట్టుకుని అంటుంటే విరాజ్ మాత్రం చాలా వరకు తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. రాజ్, ఇంట్లో అందరూ ఉన్నారు. ఇప్పుడు కానీ నువ్వు బరస్ట్ అయితే ముఖ్యంగా వసు ఫీలింగ్ ఏంటో ఒకసారి ఆలోచించు. అందులోనూ నీరజ వసు బెస్ట్ ఫ్రెండ్. ఈ టైంలో నువ్వు విలియమ్స్తో మాట్లాడింది ఎవరైనా వింటే ప్రాబ్లం అవుతుంది. అందులోనూ నీరజ పేరెంట్స్ కూడా ఇక్కడే ఉన్నారు. కోపాన్ని కంట్రోల్ చేసుకో రాజ్. నాకు అర్థమవుతుంది ఇది ఒక అమ్మాయి జీవితానికి సంబంధించింది. కానీ విలియమ్స్ని మనం చిన్నప్పటి నుండి చూస్తున్నాం కదా, అంత త్వరగా ఏ అమ్మాయి జోలికి వెళ్ళిందే లేదు. ప్లీజ్ ఒకసారి ఆలోచించు అని అంటుంటే తను ప్రేమించినందుకు కాదు దేవ్, కానీ ఒక అమ్మాయికి ఆల్రెడీ పెళ్లి సెట్ అయిందని తెలిసి కూడా ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాడు చూడు, దానికి నాకు కోపం వస్తుంది. వాళ్ళు నాపై ఎంతో నమ్మకంతో మా పెళ్లి జరిగే వరకు ఇక్కడే ఉంటామని చెప్పారు. అందులోనూ నేను రిక్వెస్ట్ చేయడం వల్ల. కానీ ఈ విషయం వాళ్ళకి తెలిస్తే నా ఫీలింగ్ నువ్వు కూడా అర్థం చేసుకో. కానీ నువ్వు చెప్పావు కదా రేపు మార్నింగ్ వరకు ఓపిక ఓపిక పడతాను, రేపు మార్నింగ్ అప్పుడు చెప్తానని విరాజ్ కోపంగా అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతాడు. బాబాయ్ రాజేంటి అంత కోపంగా ఉన్నాడు, విలియమ్స్ పరిస్థితి ఏంటో అని దేవ్ భయంగా అనుకుంటూ ఇంకా విరాస్ వెనకాలే లోపలికి వెళతాడు. ఇంకా విరాస్ లోపలికి వచ్చేసరికి హాల్లో లేడీస్ ఎవరు కనిపించరు. విరాస్కి అర్థమవుతుంది వసుని రెడీ చేస్తున్నారని. ఇంకా విరాస్ డైరెక్ట్గా వేరొక రూమ్లోకి వెళతాడు రెడీ అవ్వడానికి. వసుని రూమ్లో వైష్ణవి, జయ గారు, నవ్య, రక్ష అందరూ రెడీ చేస్తూ ఉంటారు. రెడ్ కలర్ బోర్డర్ ఉన్న వైట్ కలర్ సారీ, దానికి తగ్గట్టు అన్ని డైమండ్ జ్యువెలరీ పెడతారు. చెవులకి జుంకాల దగ్గర నుండి నడుముకి హిప్ చైన్ వరకు డైమండ్ జ్యువెలరీని అలంకరిస్తారు. తర్వాత చక్కగా జడని అల్లి జడలో నిండుగా మల్లెలను పెడతారు. వసు ఆలోచన మాత్రం ఎక్కడ ఉంటుంది. అందరూ దాన్ని రెడీ చేస్తున్నారు కానీ వసు ఒక్కసారి కూడా తనని తాను అద్దంలో చూసుకోదు. తనకి చాలా భయంగా అనిపిస్తుంటే ఏదో ఆలోచనలోకి వెళ్ళిపోతుంది. ఇంకా వసుని పూర్తిగా రెడీ చేసిన తర్వాత వైష్ణవి ఒకసారి వసుని చూసి వసు అని పిలవగానే అప్పుడు వసు తన ఊహాలోకం నుండి బయటకొచ్చి తలపైకెత్తి వైష్ణవి వైపు చూస్తుంది. ఎంత అందంగా ఉన్నావో తెలుసా, చాలా బాగున్నావని వైష్ణవి చిన్నగా నవ్వుతూ అంటుంటే వసు అప్పుడు తన ఎదురుగా ఉన్న అద్దంలో తనని తాను చూసుకుంటుంది.
తనకు తానే కొత్తగా కనిపిస్తుంది. నుదుటిన కుంకుమ, పాపిట్ల కుంకుమ, మెడలో పసుపుతాడు, దానికి తగ్గ డైమండ్ జ్యువెలరీ, తలలో పువ్వులు అన్నీ కూడా వసుకి ఇంకా కళని తీసుకొని వస్తుంటే ఒక క్షణం వసుకి తనకి తాను చాలా బాగా నచ్చుతుంది. ఇంతలో జయ గారు పాల గ్లాస్ తీసుకుని వచ్చి వసుకు ఎదురుగా పెట్టి, చూడమ్మా వసు, నాకు నీరజ ఎంతో నువ్వు కూడా అంతే. నేనేమి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను. ఎందుకంటే నీ భర్త నిన్ను ఎంత ప్రేమగా చూసుకుంటాడో ఆ అబ్బాయి కళ్ళల్లో నాకు స్పష్టంగా కనిపిస్తుంది. నువ్వు ఎంత అల్లరి చేసినా అతను భరిస్తాడని నీరజ చెప్పింది. కానీ అల్లరి కూడా కొంతవరకే ఉండాలి. ఈరోజు మీ మొదటి రాత్రి, నీ భర్తకి అనుగుణంగా నడుచుకో తల్లి అని జయాగారు చెప్తుంటే వసు అలాగే జయాగారి వైపు చూసి చిన్నగా స్మైల్ ఇస్తుంది. ఇంకా విరాస్ ఫ్రెష్ అయ్యి రూమ్లోకి వచ్చేసరికి బెడ్పై వైట్ కలర్ డ్రెస్ ఉండటం చూసి పక్కకు తిరిగి చూసేసరికి విక్రమ్ నవ్వుతూ నేనే నీకోసం తీసుకొచ్చాను అని చెప్పగానే విరాస్ చిన్నగా నవ్వుతూ ఆ డ్రెస్ని తన చేతిలోకి తీసుకుంటాడు. త్వరగా ఫ్రెష్ అవ్వు, టైం అవుతుంది అని అనగానే ఓకే అని అంటాడు విరాస్. ఇంకా తర్వాత విక్రమ్ విరాస్తో కలిసి డెకరేట్ చేసిన రూమ్ దగ్గరికి వస్తారు. విరాస్ డోర్ ఓపెన్ చేయగానే రూమ్ మొత్తం రకరకాల ఫ్లవర్స్తో అందంగా రెడీ చేసి ఉంటే ఇంకా బెడ్ అయితే ఎక్కువ రోజ్ పెటల్స్తో రెడీ చేసి ఉండటం చూసి ఇదంతా నువ్వే చేసావు కదా అని అంటుంటే నీ ఫ్రెండ్స్ కూడా హెల్ప్ చేశారు అని చిన్నగా నవ్వుతాడు విక్రమ్. తర్వాత విక్రమ్ విరాస్ వైపు చూస్తూ, నువ్వు వసు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి విరాస్, అలా ఉండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటాను, ఆల్ the best అని చెప్పగానే విరాస్ చిన్నగా స్మైల్ ఇస్తూ thank you అని అంటాడు. సరే ఇంకా నువ్వు వెళ్ళు, నాకు తెలిసి వసుని పాటికి తీసుకొస్తూ ఉంటారు, ఈ డే నీకు చాలా ఇంపార్టెంట్ సరేనా అని అనగానే ఇంకా విరాస్ ఓకే అంటూ రూమ్లోకి వెళతాడు. ఇంకా విక్రమ్ అక్కడి నుండి డైరెక్ట్గా జెంట్స్ అందరూ గార్డెన్లో ఉండడం వలన అక్కడికి వెళ్ళిపోతాడు. విక్రమ్ వెళ్ళిన తర్వాత విరాస్ రూమ్ బయటకు వచ్చి ఒకసారి తన రూమ్కి వెళ్ళి మళ్ళీ తిరిగి రూమ్లోకి వస్తాడు. ఇంకా జయాగారు, వైష్ణవి, నవ్య, రక్ష, ఫాతిమా ఐదుగురు కూడా వసుని విరాసున్న రూమ్ దగ్గరికి తీసుకుని వస్తారు. వైష్ణవి వసు చెవి దగ్గర చిన్నగా నవ్వుతూ ఎక్కువ భయపడకు, టెన్షన్ పడకు సరేనా అని అంటుంటే వసు వైష్ణవి చేతిని గట్టిగా పట్టుకుంటుంది. మిగిలిన వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. వైష్ణవిని వసుని తన వైపుకు తిప్పుకోగానే వసు వైష్ణవి వైపు చూస్తుంది. చూడు, నువ్వు నన్ను ఎప్పుడు ప్రేమగా అక్క అని పిలుస్తావు కదా, అక్కగా చెప్తున్నాను, విరాస్కి నువ్వంటే ప్రాణం, తనని ఎట్టి పరిస్థితుల్లోనూ బాధ పెట్టకు, విరాస్ బాధపడితే నేను అస్సలు చూడలేను సరేనా అని అనగానే వసు చిన్నగా తలూపుతుంది. సరే పద అని చెప్పి వైష్ణవి డోర్ ఓపెన్ చేసి వసుని లోపలికి పంపించి రూమ్ డోర్ దగ్గరికి వేసేసి అక్కడి నుండి ఇంకా గార్డెన్లోకి వెళ్ళిపోతుంది. వసు లోపలికి అడుగుపెట్టిన తర్వాత పువ్వుల పరిమళం అనేది వసు ముక్కుని తాకగానే ఏదో కొత్త లోకంలోకి అడుగుపెట్టినట్టు అనిపిస్తుంది. నెమ్మదిగా తలపైకెత్తి చూడగానే విరాజ్ సోఫాలో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేయడం చూడగానే వసుకి గట్టిగానే షాక్ తగులుతుంది. వసు ఏదో అనుకుని ఊహించుకుని లోపలికి వచ్చింది. కానీ విరాజ్ మాత్రం చాలా సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉండటం చూడగానే వసుకి ఏమీ అర్థం కాదు. వసు కొన్ని క్షణాలు అలాగే నుంచుని ఉండిపోతుంది. తర్వాత బావా అని చిన్నగా పిలుస్తుంటే వసు పిలుపుకి విరాజ్ తల తిప్పి పక్కకి చూస్తాడు. పాలరాతి శిల్పంలాగా మెరిసిపోతున్న వసుని చూడగానే విరాజ్ కొన్ని క్షణాలు రెప్పవేయడం కూడా మర్చిపోయి అలాగే వసు వైపు చూస్తూ ఉండిపోతాడు. వసు విరాజ్ నుండి ఏ రెస్పాన్స్ లేకపోయేసరికి మళ్ళీ బావా అని చిన్నగా పిలుస్తుంటే విరాజ్ నార్మల్ అయ్యి, వసు నాకు చాలా వర్క్ ఉందిరా, నీకు నిద్ర వస్తే పడుకో అని అనగానే వసు నోరు తెరుచుకుని మరీ విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. విరాజ్ వసు నుండి తన చూపు తిప్పుకోలేకుండా ఉన్నా కూడా కష్టంగా తన చూపుని ల్యాప్టాప్ వైపుకి మరలుస్తాడు. వసు షాక్ నుండి తేరుకుని విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉండడం గమనించిన వసుకి కోపం అనేది పీక్స్లోకి వెళ్ళిపోతుంది. వెంటనే తన చేతిలో ఉన్న పాల గ్లాసు అక్కడే ఉన్న టేబుల్పై పెట్టి విరాజ్కి ఎదురుగా వెళ్ళి నుంచుంటుంది. అయినా కూడా విరాజ్ చూపు ల్యాప్టాప్ నుండి అస్సలు పక్కకు వెళ్ళదు. అసలేమనుకుంటున్నాడు? ఈరోజు మా ఫస్ట్ నైట్ అనుకుంటున్నాడా, లేకపోతే ఏదో నార్మల్ డే అనుకుంటున్నాడా? ఈరోజు కూడా ల్యాప్టాప్ పట్టుకుని కూర్చున్నాడు, పైగా నిద్ర వస్తే పడుకొని అంటాడా? చెప్తా నీ పని అని వసు అలాగే విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. కానీ విరాజ్ నుండి ఎటువంటి రియాక్షన్ ఉండదు. ఇంకా వసుకి ఒక్కసారిగా కోపం వచ్చి, చెప్తా నీ పని, ఎలా ఆ ల్యాప్టాప్ని పక్కన పెట్టకుండా ఉంటావో నేను చూస్తానుగా అని అనుకుంటూ వెళ్ళి బెడ్ని చూడగానే బెడ్ ఎంతో అందంగా అలంకరించి ఉండటం చూడగానే వసు పెదవులపై చిరునవ్వు వస్తుంది. నెమ్మదిగా బెడ్పై కూర్చుని అలాగే బెడ్పై ఒక సైడ్కి విష్ణుమూర్తి ఫోజ్ పెట్టినట్టు వసు కూడా తన చేతిని తన తల కిందగా పెట్టుకుని విరాజ్ వైపు చూస్తూ నెమ్మదిగా తన నడుము దగ్గరున్న చీర చెంగుని పక్కకి తప్పించి చాలా మత్తుగా బావా అని పిలుస్తుంది. వసు పిలిచిన పిలుపు విరాజ్కి తెలియని ఫీలింగ్ కలుగుతుంటే నెమ్మదిగా తలపైకెత్తి వసుని చూడగానే విరాజ్కి ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది. వెంటనే లేచి నుంచుంటాడు. వసు మాత్రం అలాగే బెడ్పై విష్ణుమూర్తి ఫోజులో పడుకుని విరాజ్ వైపే రెప్పవేయకుండా అలాగే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా నా దారికి రాకుండా ఉంటావో నేను చూస్తానుగా అని అనుకుంటూ మళ్ళీ చాలా మత్తుగా బావా అని పిలుస్తుంది. విరాజ్, వసు నీకు చుక్కలు చూపించడానికి రెడీ అయిపోయింది, ఏం చేస్తావో ఏంటో. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.